తన ప్రజలను కాపాడుకోలేని రాజుని ప్రజలు, ఫలాలు అందించని వృక్షాన్ని పక్షులు, కాలిపోయిన ఇంటిని ఆ కుటుంబం, డబ్బులు లేని విటుడిని వేశ్య వెంటనే వదిలించుకోవాలి. జీవితంలో కొన్నింటిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వదిలించుకోవాలి, లేదా మనమే వదిలి వెళ్ళిపోవాలి. లేకపోతే ఊహించని సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. రాజ్యాన్ని కాపాడుకోలేని రాజుని ప్రజలు వదిలించుకోవాలి, లేకపోతే అనుక్షణం శత్రు రాజ్యాలకు బానిసలుగా బతకాల్సి వస్తుంది. ఫలాలు లేని వృక్షాన్ని పక్షులు వదిలి వెళ్ళిపోవాలి, లేకపోతే ఆకలితో అలమటించి మరణించాల్సి వస్తుంది. కాలిపోయిన ఇంటిని క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఖాళీ చేయాలి. అలా చేయకపోతే దానితో పాటు మనము తగలబడిపోవాల్సి ఉంటుంది. చివరికి వేశ్యలైన డబ్బు లేని వీటులను దగ్గరకు కూడా రానివ్వకూడదు, లేకపోతే సమయంతో పాటు శరీరము నష్టపోతుంది. అందుకే ఇలాంటి వాటిని సాధ్యమైనంత త్వరగా వదిలించుకోవాలి అంటాడు ఆచార్య చాణక్యుడు. భార్య నుంచి విడిపోవడం, సొంత మనుషుల నుంచి అవమానాలు ఎదుర్కోవడం, యుద్ధంలో శత్రువు తప్పించుకోవడం, దుర్మార్గుడైన రాజుకు సేవ చేయడం, సక్రమంగా పనిచేయని మంత్రివర్గం, పేదరికం, ఈ ఆరింట్లో ఏ ఒక్క పరిస్థితిని అనుభవిస్తున్నా అంతకంటే నరకం వేరొకటి ఉండదు. నిప్పు లేకుండానే లోపలి నుంచి తగలబడిపోతున్నట్లే లెక్క. భార్య నుంచి విడిపోయిన భర్త ఒంటరైపోతాడు. ఇరుగు పొరుగు వారు చులకనగా చూస్తారు అనే బాధతో కుమిలిపోతూ ఉంటాడు. నా వాళ్ళు అనుకుని తన శక్తినంతా దారపోసి కష్టపడితే చివరికి వాళ్ళంతా కలిసి అవమానిస్తే ఆ బాధ వర్ణనాతీతం. యుద్ధంలో తప్పించుకున్న శత్రువు దెబ్బతిన్న పులితో సమానం. ఎప్పుడైనా ఎలాగైనా దాడి చేయవచ్చు. దానివల్ల కనీసం కంటి మీద కునుకు కూడా పడని ఒత్తిడిని అనుభవించాలి. దుర్మార్గుడైన రాజు దగ్గర పనిచేస్తూ ఉంటే ఆ రాజు చేసే ప్రతి ఆకృత్యాన్ని మౌనంగా భరించాలి. అతడి దుర్మార్గాలు గుండెను పిండేస్తూ ఉన్నా చూస్తూ ఊరుకోవడం అంటే మనస్సుకు అంతకు మించిన భారం మరొకటి ఉండదు. మాట వినకుండా, చెప్పినది చేయకుండా ఓ పద్ధతి సక్రమంగా లేని మంత్రివర్గం ఆధ్వర్యంలో ఏ నిర్ణయం తీసుకోలేం. ఒకవేళ తీసుకున్నా అందులో ఎన్నో లోపాలు ఉంటాయి. ఫలితంగా పరిపాలనే దెబ్బతింటుంది. ప్రజలను అష్ట కష్టాలకు గురి చేసే అలాంటి మంత్రిమండలిని నిర్వహించడం ఏ రాజుకైనా తలకు మించిన భారమే. ఇక పేదరికం. ఈ ప్రపంచంలో అన్నిటికంటే అత్యంత దారుణమైన బాధ పేదరికం. ఆకలి, రోగం, ఆశ, వీటిలో ఏ ఒక్కటి తీరక అనుక్షణం మానసిక క్షోభ అనుభవించేలా చేస్తుంది పేదరికం. అందుకే ఈ ఆరింట్లో ఏ ఒక్క పరిస్థితిని ఎదుర్కొంటున్నా ఆ వ్యక్తికి మించిన దురదృష్టవంతుడు మరొకడు ఉండరంటారు ఆచార్య చాణక్యుడు.
నలుగురు ఏమనుకుంటారో అని బాధపడకు. ఆ నలుగురు ఒక్కటై నీకు ఎప్పుడూ మద్దతు ఇవ్వరు. నువ్వు చనిపోయినప్పుడు నీ పాడె మోయడానికి తప్ప. మనిషి సమాజ జీవి. ఏ పని చేయాలన్నా, చేయబోతూ ఉన్నా చుట్టూ ఉన్నవాళ్ళు ఏమనుకుంటారో అని భయపడుతూ ఉంటారు. కానీ ఆ నలుగురు ఎప్పుడూ ఒక్కటిగా మన ఆలోచనలకు మద్దతు ఇవ్వరంటారు ఆచార్య చాణక్యుడు. మనం చేసే పని కొంతమందికి నచ్చవచ్చు, ఇంకొంతమందికి నచ్చకపోవచ్చు. అంత మాత్రాన మనం ఆ పని చేయకుండా ఆగిపోకూడదు. మరణించినప్పుడు శవాన్ని పడుకోబెట్టి పాడె మోసే సమయంలో తప్ప మరెప్పుడూ వారు ఒక్కటిగా ముందడుగు వెయ్యరు. అందుకే ఆ నలుగురి గురించి ఆలోచిస్తూ నువ్వు ముందడుగు వేయడం మానేయకూడదు అంటాడు ఆచార్య చాణక్యుడు.